హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్.
పవన్ కళ్యాణ్ ఓజీ, బాలకృష్ణ అఖండ రెండు సినిమాలపై అభిమానుల మధ్య జరుగుతున్న Social Media War మరోసారి చర్చనీయాంశమైంది. ముందుగా ఒకేరోజు విడుదల కావాల్సిన ఈ సినిమాలు అఖండ రెండు వాయిదా పడటంతో ఓజీ బ్లాక్ బస్టర్ సాధించింది. ఇప్పుడు అఖండ రెండు విడుదలపై అంచనాలు భారీగా ఉన్నాయి. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్, నందమూరి బాలకృష్ణ వీరిద్దరూ రాజకీయాల్లో ఒకే కూటమిలో ఉండవచ్చు. కానీ సినిమా ఇండస్ట్రీలో మాత్రం ఆ పోటీ ఎప్పుడూ ఉంటూనే ఉంటుంది. నిజానికి ఈ ఇద్దరు హీరోల మధ్య ఆ ఆలోచన లేకపోయినా ఈ హీరోల ఫ్యాన్స్ మధ్య మాత్రం ఒక రేంజ్లో నువ్వా నేనా అన్న రేంజ్లో వార్ నడుస్తుంది. ఇప్పుడు తాజాగా ఈ ఇద్దరి ఫ్యాన్స్ మధ్య మరో Social Media War మొదలయింది. అదేంటంటే పవన్ ఓజీ సినిమా, బాలయ్య అఖండ రెండు సినిమా రెండు ఒకే రోజున విడుదల అవ్వాలి. ఫ్యాన్స్ కూడా ఈ పోటీని చాలా సీరియస్గా తీసుకున్నారు. ఏ హీరో ఇంపాక్ట్ ఏ రేంజ్లో ఉంటుంది అని. తొమ్మిది బిగ్ బాస్ తొమ్మిదిలో క్యూట్ మూమెంట్. తనూజకు ప్రపోజ్ చేసిన కళ్యాణ్. తనూజ ఏమందో తెలుసా? సోషల్ మీడియా వేదికగా దారుణంగా కామెంట్స్ కూడా చేసుకున్నారు. కానీ అనూహ్యంగా ఆ పోటీ నుంచి బాలకృష్ణ తప్పుకున్నాడు. షూటింగ్ పూర్తి కాని నేపథ్యంలో అఖండ రెండుని వాయిదా వేస్తూ మేకర్స్ ప్రకటన చేశారు. దీంతో బాక్సాఫీస్ దగ్గర బీభత్సమైన పోరు ఉండబోతుంది అనుకున్న ఫ్యాన్స్కి నిరాశే మిగిలింది. అలా సింగిల్గా వచ్చిన ఓజీ రికార్డుల దుమ్ముదులిపింది. కలెక్షన్స్ సునామీ సృష్టించింది. కేవలం పదకొండు రోజుల్లోనే రూ. మూడు వందలు కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్స్ రాబట్టి సరికొత్త రికార్డ్స్ క్రియేట్ చేసింది. ఇక ఇప్పుడు ఓజీ బ్లాక్ బస్టర్ సాధించింది. ఇప్పుడు అఖండ రెండు టైం స్టార్ట్ అయింది అంటూ సోషల్ మీడియాలో కామెంట్స్ కనిపిస్తున్నాయి. సినిమా వాయిదా పడింది కానీ పోటీ నుంచి కాదు అంటూ రెచ్చిపోతున్నారు. అఖండ రెండు సినిమా డిసెంబర్ ఐదున భారీ స్థాయిలో విడుదల కానుంది. బ్లాక్ బస్టర్ అఖండ సినిమాకు సీక్వెల్గా వస్తున్న ఈ సినిమాపై ఇప్పటికే అంచనాలు ఒక రేంజ్లో ఉన్నాయి. డివోషనల్ అండ్ మాస్ ఎంటర్టైనర్గా ఈ సినిమాను తీర్చిదిద్దాడు దర్శకుడు Boyapati Srinu. మొదటి పార్ట్కి మించి ఈ సినిమా ఉండబోతుంది అని టీజర్తోనే అర్థమయింది. కాబట్టి ఈ సినిమా కూడా భారీ విజయాన్ని సాధించే అవకాశం ఉందని ట్రేడ్ వర్గాలు చెప్తున్నాయి. ఇక ఈ సినిమాను పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ చేయాలని ప్లాన్ చేస్తున్నారు మేకర్స్. కాబట్టి చిన్న పాజిటివ్ టాక్ వచ్చినా ఈ నార్త్లో ఈ సినిమాకు అదిరిపోయే కలెక్షన్స్ వచ్చే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో ఓజీ కుమ్మేశాడు, మరి అఖండ రెండు పరిస్థితి ఏంటో అంటూ నెటిజన్స్ కామెంట్స్ చేస్తున్నారు. మరి ఈ పోరులో చివరికి గెలుపు ఎవరిది అనేది చూడాలి. ఓజీ సాధించిన రికార్డుల తర్వాత ఇప్పుడు డిసెంబర్ ఐదున విడుదల కానున్న అఖండ రెండు సినిమాపై అంచనాలు తారాస్థాయికి చేరాయి. ఈ పోటీ నుంచి బాలయ్య తప్పుకున్నా అభిమానులు మాత్రం తగ్గేదేలేదంటున్నారు. బాక్సాఫీస్ వద్ద ఈ రెండు సినిమాల ప్రభావం చూడాలి.